Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. సారీ అండి, యాక్చువల్లీ నిన్న వ్లాగ్ పెట్టలేకపోయాను. మన బిజీ స్కెడ్యూల్ వల్ల, మనం సీఎం కాబట్టి పెద్ద బిజీగా ఉంటాము. సో అందుకోసమే వ్లాగ్ పెట్టలేదు. అలా అలా అయిపోతుంది మన బతుకు, ఏం చేస్తాము. అది అంటారు కదండి, క్షణం తీరిక లేదు దమ్మిడి ఆదాయం లేదని చెప్పేసి. ఆదాయం అయితే ఉంది, కానీ నిజంగా క్షణం తీరిక ఉండట్లేదు. సో యాజ్ యూజువల్ మా ఇది వెనస్డే వ్లాగ్ అనమాట. మనకి వెనస్డే రోజు కానీ ఇంకే రోజైనా సరే మన ఇంటి ముందు దీపం ఉండాల్సిందే, they sorry ఇంటి ముందు ముగ్గు ఉండాల్సిందే, దేవుడి ముందు దీపం పెట్టాల్సిందే. అత్తమ్మ ఓన్లీ వెనస్డే అండ్ ట్యూస్డే మాత్రమే హాలిడే ఇస్తారు దేవుళ్ళకి, మిగతా రోజులు అన్నింటిలో కూడా పూజలు చేయాల్సిందే. ఇంకా నేను యాజ్ యూజువల్ లేచేసి ఇంకా మన నా పనులు నేను చేసుకున్నాను, బట్టలు పిండేసి ఇంకా లంచ్, డైరెక్ట్ లంచ్ అనమాట. ఇక్కడ టిఫిన్స్ గట్రా ఉండవు, ఎప్పుడో ఒకసారి ఉంటాయి. సో ఆ రోజు ఆలు కర్రీ వండారు. ఇంకా లంచ్లో ఇంకా మేము తినేసి హ్యాపీగా, అక్క వండింది కాబట్టి చాలా టేస్టీగా ఉండే మంచిగా తినేసినాం. తిన్న తర్వాత నాకు మా ఆయనకి ఏంటంటే తిన్న తర్వాత టీ తాగడం అలవాటు ఉంటుంది. అత్తమ్మ వాళ్ళు అలా కాదు, మార్నింగ్ తాగితే మళ్ళీ ఈవినింగే అనమాట. అత్తమ్మ ఒక కొన్ని విషయాల్లో నాకు ఎలా అనిపిస్తారని అంటే హాస్టల్ వార్డెన్ లాగా అనిపిస్తారు. ఎందుకనంటే టైం టు టైం అన్నీ మెయింటైన్ చేయాలి, టిఫిన్ టైంలో టిఫిన్లో, టీ టైంలో టీ, అలా ఉండాల్సిందే. నాకేమో అలా కాదు, మనకి ఏ టైంలో తాగాలనిపిస్తే అలా తాగాలి, ఏ టైంలో తినాలనిపిస్తే అలా తినాలని చెప్పేసి మెంటాలిటీ నాది. నా లక్తోని మా హస్బెండ్ కూడా కొంచెం నాకు సిమిలర్గానే ఉంటారు. తిన్న తర్వాత టీ తాగడం ఇద్దరికీ అలవాటు, అది కొంచెం టీని ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. అండ్ మోర్ ఓవర్ థింగ్, నాకు ఎందుకు ఎక్కువగా అలా తాగుతానంటే తిన్న తర్వాత మంచిగా నిద్ర వస్తుందండి, ఒక నాప్ వేయాలనిపిస్తుంది. ఆ టైంలో టీ తాగితే కనుక హ్యాపీగా నిద్రపోతా, నిద్ర కొంచెం తగ్గుతుంది అని అనుకుంటాను. అంతా నా భ్రమ, కానీ టీ తాగినా ఏం తాగినా కూడా నిద్ర ఆగదనమాట. సో టీ తాగేసిన తర్వాత అప్పుడే ఇంకా బయట నుంచి వెళ్ళి వీళ్ళు వచ్చారనమాట. ఏంటంటే పరుపులు ఉంటాయి కదండి, పరుపులు వాళ్ళు మిషన్లో వేసి పాత పరుపుల్ని కొత్తగా చేసి చే ఉంటారు కదా, వీళ్ళని ఏమంటారో మనకు తెలియదు. సో వాళ్ళు వచ్చారు. మేము ఇంకా అత్తమ్మ వాళ్ళు పిలిచి మాట్లాడారు. రేట్ మాట్లాడిన తర్వాత ఇది వన్ థర్టీకి కేజీ చొప్పున తీసుకున్నారండి. మా పాత పరుపు మరీ దారుణంగా అయిపోయింది, దాన్ని మళ్ళీ ఇట్లా రీమోడలింగ్ అంటారు కదా, అలా చేయిస్తున్నాం అనమాట. వీళ్ళ దగ్గర ఒక మిషన్ ఉంది, అందులో ఏం చేస్తారంటే పాత పరుపును మొత్తం ఇలా ఓపెన్ చేసేసి అందులోని దూదంతా ఇందులో వేస్తుంటే అదంతా కూడా ఫిల్టర్ లాగా అయిపోతుంది అనమాట. అందులో ఉన్న డస్ట్, ఆ పార్టికల్స్ అన్నీ కూడా వెళ్ళిపోయి అది కొంచెం ఫ్రెష్ అయినట్టు, అంటే మన భాషలో చెప్పాలంటే ఒక డ్రై వాష్ లాగా అనమాట. సో అలా అయిపోయి మళ్ళీ కొత్తగా వీళ్ళు చేశారనమాట అనుకుంటాం. కానీ ఇది కేజీకి వన్ థర్టీ రూపీస్ చొప్పున తీసుకున్నారు. వాళ్ళు వన్ ఫిఫ్టీ అలా చెప్తే వన్ థర్టీకి మేము రేట్ చెప్పి తీసుకున్నామండి, వన్ ఫార్టీకి కూడా ఇవ్వలేదు.
సో మేము మేము అనుకున్నాము ఒక థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుందని అనుకున్నాము, కానీ అస్సలు కాలేదండి. మొత్తం అయిపోయేసరికి మూడు వేల చిల్లర అయ్యిందనమాట. ట్వంటీ కేజెస్ పైన ఉంది, రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు సంథింగ్ ఏమో ఉంది. మా కళ్ళు బయర్లు కమ్మేసినాయి. అసలు దీని ఇది పెడితే ఇంకా కొత్త పరుపు కొనుక్కోవచ్చు కదా అని అనుకున్నాం, కానీ కాకపోతే కొత్తవి అంత అంత తక్కువ కాస్ట్లో రావంట. మళ్ళీ దట్టు మనం చేత్తో నేయించినవి, అంటే వాళ్ళు కూడా చేత్తోనే చేస్తారు అఫ్కోర్స్, కానీ మనము సొంతంగా చేయించినవి కొంచెం వర్త్ ఎక్కువగా ఉంటుంది. వర్త్ మా మా వర్త్ అని అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. సో బాగుంటుందని చెప్పేసి మా వాళ్ళు చేయించారు. సో ఇవి చేయిస్తూనే ఉంటారు. ఇవి ఈ ప్రాసెస్ చూస్తూనే మీరు ఒక టాపిక్ వినాలండి, నా కోసం దయచేసి వినాలి. మీరు నాకు ఒక అందులో సలహాలు కూడా ఇవ్వాలి. యాక్చువల్లీ నేను కొంచెం గ్యాప్ ఇచ్చింది నా నా వర్క్స్తో పాటు నేను నా ఫ్రెండ్ విషయంలో కూడా కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళినట్టు అయిపోయిందండి. అదేంటంటే ద ఆ స్టోరీ ఒకసారి వినండి, మీరు విన్న తర్వాత నాకు సలహాలు ఇవ్వండి, నేను వాళ్ళకు ఫార్వర్డ్ చేస్తాను. ఏంటంటే నా ఫ్రెండ్ రీసెంట్గానే marriage చేసుకున్నారు వాళ్ళు. యాక్చువల్లీ వాళ్ళది love marriage. So love marriage చేసుకున్నారు, అంతా హ్యాపీగానే ఉంది అంతా. కానీ అక్కడ ఏమొచ్చిందనంటే వాళ్ళకేం ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళ కులాలకి ప్రాబ్లం వచ్చింది, కుల పెద్ద మనుషులకి ప్రాబ్లం వచ్చింది. వాళ్ళు కలుపుకోవట్లేదు, అంటే వాళ్ళని ఏం విడదీయట్లేదు, ఏం చేయట్లేదు. కానీ marriage చేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదంట, వాళ్ళు ఏ ఏ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళకూడదు, వీళ్ళు ఎవరి దగ్గరికి కలవద్దు, ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా రిలేటివ్స్ కలిస్తే వాళ్ళకి ఫైన్ వేస్తారంట. నాకు విన్నాక మస్తు ఆశ్చర్యం అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు ఈ టైంలో కూడా కులాలు ఇలాంటివి ఉంటాయని నేను ఫస్ట్ టైం నేను ఫర్ the first time బుక్స్లో చదివాను. నేను ఎక్కడెక్కడో జాబ్ చేశానండి, మీడియాలో దగ్గర దగ్గర టీ ఫైవ్లో, జీలో ఇవన్నిట్లో చేశాను. అన్నిట్లోనూ ఇలాంటి స్టోరీలు రాసేదాన్ని, ఇలాంటి స్టోరీలు వినేదాన్ని. బట్ నాకు తెలిసిన వాళ్ళకి, దగ్గర వాళ్ళకి ఇలా జరగడం నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఈ ఈ రోజుల్లో కూడా ఇలా కుల పట్టింపులు ఉంటాయని నాకు అనిపించింది. అంటే కోపం వచ్చి ఒక ది వాళ్ళ పేరెంట్స్కి ప్రాబ్లం లేదు, వీళ్ళ పేరెంట్స్కి ప్రాబ్లం లేదు, మధ్యలో కుల పెద్దలు ఉంటారు కదా, వాళ్ళకే ప్రాబ్లం అనిపిస్తుందంట. సో వేరే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకి ఫైన్లు వేస్తున్నారు, వాళ్ళు నువ్వు ఊర్లోనే ఉండొద్దు, ఒక రకంగా చెప్పాలంటే వెలివేత దాకా వచ్చింది. దీ ఇది తెలిసినాక I'm I'm feeling very surprising and shock అనమాట. ఎందుకు ఇలా దా దాని గురించి ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నారు, అంటే కులం గురించి ఇంతగా చూసే మనుషులు ఇప్పుడు ఉన్నారా? నాకు అర్థం అవ్వట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే పంచభూతాలు ఉన్నాయండి. పంచభూతాల్లో గాలి, నేల, నీరు, నిప్పు ఇవన్నీ ఉన్నాయి. వాటికి కులం ఉంటుందా? ప్రతి ఒక్కరు అదే గాలి పీలుస్తారు, ప్రతి ఒక్కరు అదే భూమి మీద ఉంటారు, ప్రతి ఒక్కరు అదే నీరు తాగుతారు, వాటి కులం లేదు. సరే, ఇవి కొంచెం ఓవర్ డ్రామాటిక్గా అనిపిస్తే కరోనా వచ్చిందండి మనకి రీసెంట్గానే కరోనా వచ్చింది. కరోనా టైంలో ఎవరికి అయినా సరే కరోనా వస్తే ఒక దగ్గరికి వెళ్ళిపోయి సెట్ ఆఫ్ పీపుల్ వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ చేసుకోవడం ఇదంతా చూసారు. కానీ నువ్వు నా కులము, నేను నీ కులము అని చెప్పేసి ఆ కులాలతోనే అక్కడే ఆగిపోలేదు. ఇది కులం ఎందుకు ఇంతలా కులంతో మనుషులను విడదీస్తున్నారు? ఇప్పుడు గుణం లేదని అంటే అది తప్పు. ఇప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు ఏదైనా గొడవలు వచ్చి విడిపోయినప్పుడు అది తప్పు. కానీ కులం విషయంలో ఒక కుటుంబం కానీ ఒక ఇద్దరు దంపతుల మధ్య గొడవలు వస్తున్నాయంటే అది దానికి మించిన కష్టం ఈ మరొకటి లేదని చెప్పొచ్చండి. ఎందుకంటే టెక్నాలజీ ఇంత పెరిగింది. కరోనా టైంలోనే తీసుకుంటే అసలు ఆ టైంలో ఒకరినొకరు ముట్టుకునే వాళ్ళే కాదు, ఆ టైంలో బ్రా బ్రాహ్మణ్స్ వాళ్ళు ఒక ఇంకా మనం వేరే క్యాస్ట్ వాళ్ళని అనొద్దు, కానీ చాలా అణగారిన కులాల వాళ్ళ దగ్గరికి వెళ్ళి the blood blood cells ఇవన్నీ తీసుకున్నారు, ఆక్సిజన్స్ ఇవన్నీ వాళ్ళ ప్లేట్లెట్స్ అడిగి డోనర్స్ని అడిగి తెప్పించుకున్నారు. అప్పుడు కులం గురించి ఎప్పుడు చూడలేదండి. అప్పుడు కులం చూస్తే ప్రాణం ఉండేది కాదు. కులం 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 అని అంటున్నారు. ఎన్ ఎన్ని రోజులు ఇలా కులంతోని వేరే వాళ్ళని పక్కన పెడతారు? ఈ రోజుల్లో కులం ఉందా అని నేనైతే ఆశ్చర్యం అనిపించేది. అఫ్కోర్స్ వాళ్ళకు ఉండే పద్ధతులు వాళ్ళకు ఉండొచ్చు, కానీ అది బిఫోర్ వాళ్ళకి చెప్పాలి. చెప్పకుండా ఇప్పుడు అన్యాయంగా మా నా ఫ్రెండ్ అన్యాయం అయిపోతుంది. తనకు అసలు ఎంత బాధపడుతుందంటే పెళ్ళైన దగ్గర నుంచి తను ఏ రోజు హ్యాపీగా ఉన్నది లేదండి. ప్రతిరోజు నాకు ఫోన్ చేస్తూ బాధపడుతూనే ఉంది. ఎందుకనంటే ఒకరి ఒక రకంగా చెప్పాలంటే ఆ అబ్బాయి వెల్ సెటిల్డ్ ఏం కాదు, normal just normal person. But తను మంచి వెల్ సెటిల్డ్ పర్సన్. ఆ వెల్ సెటిల్ అయినా కూడా తనకు మంచి సంబంధాలు వచ్చినా కూడా ఈ అబ్బాయికి ముందు మాట ఇచ్చానని చెప్పేసి అదే మాట మీద నిలబడి తనను చేసుకున్నప్పుడు ఈ కులం అనేది ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య చిచ్చు రేపుతుంది కదా, ఇప్పుడు నేను ఏం చేయను చావనా అని చెప్పేసి మాట్లాడుతుంది. తనకి ఎంత సంధాయించి చెప్పినా కూడా అసలు దాని నుంచి బయటికి రాలేకపోతుంది. అండ్ ఆ సిచ్యువేషన్ ఏంటంటే తను ఏమని అంటుంది, నా వాళ్ళకి వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నేను ఆ లైఫ్లో నుంచి బయటకు వస్తానంటుంది. నాకు నాకు ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదండి. నేను ఏం చేయగలనో నేను ఏం చెప్పగలనో కూడా నాకు తెలియట్లేదు. మీరందరూ ఈ స్టోరీ విన్నాక మీకేమనిపిస్తుంది చెప్పండి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అని అనొచ్చు ఎవరైనా. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇంతకుముందు వాళ్ళ కులంలో ఇలానే జరిగిందంట ఒక ఇష్యూ. అది చాలా రోజుల క్రితం జరిగినప్పుడు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేయలేదంట. మరి అది ఎప్పుడో తెలియదు. ఇప్పుడు వెళ్తే కూడా జరుగుతుందో మన వైపు కరెక్ట్గా వస్తుందో లేదో తెలియదు, మళ్ళీ అంత పెద్ద ఇష్యూ చేయడం ఎందుకని ఆలోచిస్తున్నారు. కానీ కానీ సిచ్యువేషన్ మరీ దిగజారిపోతుంది రోజు రోజుకి. ఫైన్లు వేసేంత వరకు ఫోటోలు ఇవన్నీ వాళ్ళు కలిసినా మాట్లాడినా ఫోటోలు దిగినా కూడా ఫైన్ అనేసరికి ఆ అమ్మాయి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. యాక్చువల్లీ నాది హయ్యర్ క్యాస్ట్, కాకపోతే రిజర్వేషన్స్ కోసం మా పూర్వీకులు ఇలా కలుపుకున్నారు అని చెప్పేసి మాట్లాడి ఏడుస్తుంది. నాకు ఎప్పుడు కుల పట్టింపులు లేవు అని చెప్పేసి. తను ఎంతో ఎంతో ఎన్నో జాబ్స్ చేసిందండి. ఆ అబ్బాయి కూడా దగ్గర దగ్గర చాలా జాబ్స్ చేశారు. ఆ జాబ్ చేసే వాళ్ళు కూడా హయ్యర్ క్యాస్ట్ వాళ్ళు ఏం కాదు. ఇప్పుడు చేసేవాళ్ళు కూడా, ఇప్పుడు ఆ కుల పెద్దలు ఎవరున్నారు వాళ్ళల్లో కూడా జాబర్స్ చాలామంది ఉంటారు కదా. ఆ జాబర్స్ అందరు కూడా కులంలో చూసే జాబ్ చేస్తున్నారా? ఎవ ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. కులంతో మాట్లాడినప్పుడు, కులం గురించి మాట్లాడినప్పుడు మనం మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్తాము. ఆ డాక్టర్స్ దగ్గర మనము మీదే కులం అని చెప్పేసి వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటామండి, కాదు కదా. మన గుణం చూడాలి కానీ కులం కాదు. నా ఉద్దేశం అయితే ఇది. ఇప్పుడు నేను ఆ అమ్మాయికి ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. Because రోజు రోజుకి ఆ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒక సూసైడ్ థాట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఆ అమ్మాయే కాదండి, వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ కూడా, ఆ అబ్బాయి కూడా మనశ్శాంతి, ఆ అబ్బాయిది వాళ్ళ ఫ్యామిలీది ఏ తప్పు లేదు. కాకపోతే ఆ పెద్ద మనుషులు అలా అలా కొంతమంది అలా బిహేవ్ చేసేసరికి వాళ్ళు కూడా ఏం చేయలేకపోతున్నారు. ఇక్కడ ఎందుకు వాళ్ళ గురించి పట్టించుకోవడం, వేరే దగ్గరికి రావచ్చు అని అంటే వాళ్ళు అడాప్ట్ అయిపోయి ఉన్నారండి. వాళ్ళకి ఆ కులం అనేది కావాలి, వాళ్ళకు అది కావాలని కోరుకుంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఆ అమ్మాయి ఐదర్ ఆ అమ్మాయి అయినా బయటికి రావాలని కోరుకుంటుంది, నేనైనా బయటకు వస్తే వాళ్ళైనా కులంతో హ్యాపీగా ఉంటారని చెప్పేసి తను ఆ మాట అనేసరికి నాకు ఒక్కసారిగా బాధ అనిపించింది. Because తను తను ఉన్న తన హస్బెండ్ ఎన్ని రోజులు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారో నాకు తెలుసు, ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి పెళ్లి చేసుకున్నారో నాకు తెలుసు. ఇప్పుడు వాళ్ళిద్దరికి సెప్ వాళ్ళిద్దరికి పడక వాళ్ళు విడిపోతే ఓకేనండి, కాకపోతే ఏది పని ఏం చెయ్యలేని ఒక సిచ్యువేషన్ గురించి వాళ్ళు విడిపోవడం అనేది నాకు అస్సలు నచ్చట్లేదు. అసలు నేను తనకి ఏం చెప్పాలో కూడా నాకు తోయట్లేదు. ఇది అన్నింటికి ఏదైనా ఒక పరిష్కారం అయితే నాకు కావాలండి. మీకు మీకు కొంచెం ఏమాత్రమైనా నాకు ఇది రీచ్ కోసం నేను చెప్పట్లేదు, నాకు మైండ్ సరిగ్గా పనిచేయలేక చెప్తున్నాను. ఒక్కసారి మాకు సలహా ఇవ్వండి, నేను తనకు ఫార్వర్డ్ చేస్తాను. తనైతే చాలా బాధలో ఉంది, ఆ కుటుంబమే చాలా బాధలో ఉంది. ప్లీజ్ ఒకసారి అర్థం చేసుకోండి, నాకు ఏదైనా సలహా ఇవ్వండి. ఇంకా మన వీడియోలోకి వస్తే ఇక్కడ పరుపు కుట్టడం ఆల్మోస్ట్ ఎండ్ ఎండింగ్కి వచ్చిందనమాట. సో పరుపు అయిపోయింది, మేము డబ్బులు ఇచ్చేసాం, మళ్ళీ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ పోపన్నం వేసుకొని తింటున్నాం అనమాట. ఆ రోజు రైస్ ఎక్కువగా ఉండే అనమాట. ఎందుకో రెగ్యులర్గా కర్రీ కూడా తక్కువగా ఉండే. నార్మల్ వైట్ రైస్ తిని తిని బోర్ కొట్టింది. అప్పుడప్పుడు ఇలా పులిహోర కానీ ఏదన్నా స్పైసీ ఫుడ్ కానీ కొంచెం పుల్ల పుల్లగా అలా అలా తింటే బాగుంటుంది కదా, అందుకోసమే ఈ పులిహోర చేస్తున్నాను. నిమ్మకాయ పులిహోర అనమాట. చాలా బాగా వచ్చిందండి. ముందు పచ్చిమిర్చి వేసుకొని అందరూ చేసే ప్రాసెస్లోనే నేను చేస్తాను. బట్ నేను కొంచెం ఏదైనా కనిపెట్టానంటే నేను కనిపెట్టలేదు, వేరే వాళ్ళు కనిపెట్టి నాకు చెప్పారు. అదేంటంటే మనం పోపులోనే నిమ్మరసం పిండుకోవడం అనమాట. మా మామూలుగా కొంతమంది రైస్లో పిండుతారు, అలా కాకుండా మనం ఈ శనగపప్పు ఇవన్నీ వేసి తాలింపు పెట్టినప్పుడు పచ్చిమిర్చి వేస్తాం కదా, అప్పుడే మనం కనుక నిమ్మరసం వేస్తే ఆ పులుపు పచ్చిమిర్చికి పట్టి మనము బైట్ చేసినప్పుడు అంటే నమిలినప్పుడు అది మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా భలే వస్తుంది. ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలాంటి చిన్న చిన్న విషయాలే, మీరేంటిది చిన్నది కూడా చెప్పాలా అనుకుంటున్నారు, కానీ కొంతమందికి తెలియదు కదండి. అందరికీ అందరు కూడా నాలా ఇంటెలిజెంట్గా ఉండరు కదా, అంటే అందరు కూడా మీలా ఇంటెలిజెంట్గా ఉండరు కదా, నాలా కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసమే చెప్తున్నాను అనమాట. మొత్తానికి అది సంగతి అనమాట. ఇక కొంచెం ఇలా వెళ్తుంది. ఏమోనండి, అన్ని ప్రయత్నాలు చేస్తున్నాను, ఎందుకో కొంచెం ఒక రకమైన డిప్రెషన్, ఒక రకమైన ఇదిగా ఉంటుంది. ఒక్కసారి ఏదైనా నాకు ఎలా అనిపిస్తుందంటే ఇలా ఉన్నప్పుడు ఎవరితో సంబంధం, ఈవెన్ ఫోన్తో కూడా సంబంధం లేకుండా ఒక వాటర్ ఫాల్ అడవి ప్రాంతం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఉండాలనిపిస్తుంది. ల్యాప్టాప్, ఆఫీస్ గోల, ఈ ఫోను ఇవన్నీ ఉండకుండా కొన్ని రోజులు అలా ఉండాలనిపిస్తుంది. అలా ఉంటూ కాఫీ తాగుతూ టీ తాగుతూ ఇలా బ్రతికితే ఎంత బాగుండు అనిపిస్తుంది. కానీ అవుతుందా అండి? అస్సలు అయ్యే పని కాదు. ఇప్పుడు నిజం చెప్పాలంటే పెళ్ళయ్యాక నేను నా ఇంటికి వెళ్ళడానికి కూడా సవా లక్ష పర్మిషన్స్ అనమాట. అలా ఉంటుంది పరిస్థితి. నిజమండి, ఎంత మనం marriage అయ్యాక ఎంతగా వాళ్ళు మన పిల్ల కదా అని బాగా చూసుకున్నా కూడా మన ఇల్లు మన కథ అనేది వేరుంటుంది. మనం ఎప్పుడంటే అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు. అలా అని వాళ్ళు తక్కువ చూసుకోవట్లేదని కాదు, తక్కువగా చూస్తున్నారని కాదు, కాకపోతే చెప్తున్నాను కదా, ఒక ఇండిపెండెన్సీ ఉంటుందన్నమాట. మనం మన ఇల్లు కాబట్టి మనం ఏ టైంకైనా లేవచ్చు, మనం ఏ టైంకైనా వండుకోవచ్చు, మనం ఏదైనా తినొచ్చు. కానీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అలా కాదు కదా, కొంచెం పద్ధతులు అది ఇది ఆడపిల్లల్లాగా ప్రవర్తించాలన్నమాట. అలాంటి కొన్ని ఉన్నాయి. నేను అత్త మీద కంప్లైంట్ చేయను, ఎందుకంటే అత్తమ్మ చాలా బాగా చూసుకుంటారు. కానీ చెప్పాను కదా, హాస్టల్ వార్డెన్ లాగా కరెక్ట్ టైంకి లేవాలి. ఆవిడకి పని చేసినా చేయకపోయినా తినడం, తాగడం, కలిసి ఉండడం ఇవన్నీ కొంచెం మనకు మన ప్రజెన్స్ ఉండాలన్నమాట. మనం లేచిన వెంటనే పని చేయకపోయినా కూడా మన ప్రజెన్స్ ఆమె పడుకుంటే ఆమె she will be happy అనమాట. అలా ఉంటుంది. అందరు అత్తమ్మలు అలానే ఉంటారో లేదో నాకు తెలియదు. అత్తమ్మ కొన్ని సినిమాల్లో చూపించినట్టు కొంతమంది వైలెంట్గా కూడా ఉంటారు. మా అత్తమ్మ అయితే అలా కాదండి. కాకపోతే చెప్పాను కదా, మన ప్రజెన్స్ ఉండాలని కోరుకుంటుంది. మన పరిస్థితి ఏంటంటే లేట్ నైట్ వరకు వర్క్ చేస్తూనే ఉంటాము, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు. ఎర్లీ మార్నింగ్ లేవాలంటే కష్టమైపోద్ది. ఏం చేస్తాం, అలా ఏదోలా అత్తమ్మ పిలవగానే లేచి కూర్చొని మేనేజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఏదో కాలేజీ లెక్చరర్ ముందు స్టూడెంట్స్ మేనేజ్ చేసినట్టు మెలకుగా ఉన్నట్టు మేనేజ్ చేస్తాను. అలా నా పెళ్లి జీవితం అలా జరిగిపోతుంది. మొత్తానికి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది? నేను చెప్పిన స్టోరీకి మాత్రం ప్లీజ్ ఒక సలహా అయితే ఇవ్వండి. నేను చాలా ఫీల్ అవుతున్నాను తన విషయంలో. తను కూడా చాలా బాధలో ఉంది. ఒక హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Love you all.